నిర్మల్ గ్రామీణ మండలంలోని రత్నాపూర్ కాన్లీ గ్రామ ప్రభుత్వ జెడ్పీ హైస్కూల్ను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తరగతులను పరిశీలించి విద్యార్థుల హాజరుతో పాటు పాఠ్యపుస్తకాలు, యూనిఫారంల సరఫరాపై ఆరా తీశారు. విద్యార్థులతో మాట్లాడిన కలెక్టర్ అభిలాష అభినవ్ వారికి పాఠాలు చదివించడంతో పాటు లెక్కలు చేయించారు. పదవ తరగతి విద్యార్థులను ఉద్దేశించి బోర్డు పరీక్షలో ఉత్తమ ఫలితాల కోసం ఇప్పటి నుంచే పకడ్బందీగా సన్నద్ధమవ్వాలని సూచించారు. విద్యార్థులు రూపొందించిన భారతదేశ భౌగోళిక పటాన్ని పరిశీలించి మెచ్చుకున్నారు కలెక్టర్. ప్రతి పాఠశాలలో ఇలాంటి పటాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నారు. పాఠశాలలో మధ్యాహ్న భోజన ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించారు. నాణ్యమైన, రుచికరమైన ఆహారాన్ని ప్రతిరోజు అందించాలన్నారు. వంటకు కట్టెల పొయ్యిగా బదులుగా ఎల్పీజీ వాడాలని సూచించారు. వంటగది, డైనింగ్ హాల్, నిల్వ గదులు పరిశుభ్రంగా ఉండాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఆరవ తరగతి విద్యార్థిని అక్షయ కలెక్టర్ ఫోటో ఆధారంగా గీసిన బొమ్మను అందించగా కలెక్టర్ విద్యార్థిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థులతో కలిసి మొక్కలు నాటి నీరు పోసిన కలెక్టర్ వాటి సంరక్షణలో విద్యార్థుల భాగస్వామ్యం కీలకమన్నారు. కిచెన్ గార్డెన్లో విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి కూరగాయల విత్తనాలను నాటారు. అక్కడ పండే కూరగాయలను మధ్యాహ్న భోజనంలో వినియోగించాలని కలెక్టర్ సూచించారు. ఈ తనిఖీలో భాగంగా జిల్లా విద్యాశాఖ అధికారి పి రామారావు, తహసీల్దార్ సంతోష్, ఎంపీడీఓ గజానన్, ఎంఈఓ వెంకటేశ్వర్లు, అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Which subject? Value of polynomials. Very nice. ఇది ఎవరిది రైటింగ్? టీచర్ రైటింగా? So first and second chapter you would have completed కదా? మీది టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవ్రీ డే మీరు ఎక్స్ట్రా స్టడీ అవర్స్ చేస్తున్నారా? ఎక్స్ట్రా స్టడీ అవర్స్ ఎన్ని అవర్స్ చదువుతున్నారా మీరు స్కూల్ తర్వాత? ఏంటి మీకు ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి? త్రీ ఫోర్ అవర్స్ చదవాలి. మీ క్లాస్లో నాకు అందరూ టెన్ బై టెన్ మీ అందరి క్లాస్ నుంచి నాకు రావాలి. సరే, thank you. Good.
Bus sir. నువ్వు వేసే బాబు. వెయ్యి, ఇట్లా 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 వెయ్యి. వెయ్యి. అట్లా అట్లా. సరే, అటు ఒకటి ఇటు ఒకటి. అది.
One one only one.
ఒకటి ఒకటి.
చేసేసండి. హెడ్ మాస్టర్ కదా.
మేడం అటు మేడం అటు
తీసుకో. ముందు ముందు వెళ్ళండి మీరు. ఒకరు ముందు వెళ్ళండి.
ఇట్లా రా, ముందుకు రా.
ఒకరు ముందు, ఇంకా ఒకరు ముందు చేసేసేయండి.
ఇట్లా రా, ఇట్లా రా. అది ఉంది.
వెనకాల బకెట్ ఉంది, అందులో ఫోటో తీస్తారు పెద్ద మనిషి. మళ్ళీ నువ్వే చేయాలి.
కరిగిపోతుంది.
మీ దగ్గర కర్ర లేదా?
బయట అయితే చూడు అక్షయ్, ఇటు చూడు.
కర్ర.
దానికి సపోర్టెడ్.
సపోర్ట్
పెండలం తీసుకో.
సపోర్ట్ పెడితే అది.
కూర్చోండి. అక్షయ, అక్షయ్, ఇటు చూడు.
అక్షయ, చెట్టుకు మట్టి ఇట్లా చల్లుతారు.
ఆ, చూడు.
మేడం ఫేస్కి చెట్టడం వస్తుంది.
చేతి చేతి వద్దు, చేతి వద్దు. వాళ్ళు
తనకి చాలా ఇంట్రెస్ట్. అయితే ఎప్పుడైనా కలెక్టర్ మేడం చూసామంటే చూడలే అన్నది. నెక్స్ట్ న్యూస్ పేపర్లో చూసి మీరు.
Thank you Akshay.
తీసుకురా.
ఆమె స్టిల్ ఇస్తలేదు.
Nine.